తాడేపల్లిలో ఇండియా కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా జాతీయ కార్యదర్శి sitaram yechury, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Ramakrishna, Congress party PCC working president Sheikh Mastan Vali, CPI MP అభ్యర్థి జంగాల అజయ్, ఎమ్మెల్యే అభ్యర్థి జొన్న శివశంకర్లతో పాటు పలువురు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నేతలు పాల్గొన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం భయంతోనే 400 సీట్లు అంటూ ప్రచారం చేసుకుంటుంది. మాకు గెలిచిన తర్వాత పీఎం అభ్యర్థి పేరు చెప్తాము. మాది ప్రజాకూటమి, మాకు మీలా ధనబలం లేదు కాబట్టి ప్రధాని అభ్యర్థి పేరు చెప్పడం లేదు. దేశంలో ఉన్న సంపద దోచుకున్న మోడీ లాంటి వారికి దేశంలో ప్రజలు తగిన రీతిలో సమాధానం చెప్తారు. ఇండియా కూటమి విజయం తథ్యమని అందుకే భయంతో అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటి వరకు మీరు దేశంలో ఎవరి వద్ద తాకట్టు పెట్టారు? అల్లర్లు చేసి మరణకాండ చేసైనా ఎన్డీఏ కూటమి గెలవాలనే ఆలోచనలో ఉంది. దేశంలో ఏ రంగం అభివృద్ధి చెందిందో చూపగలరా నరేంద్ర మోడీ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు బలం లేదు కాబట్టి గతంలో మిమ్మల్ని విమర్శలు చేసిన వారితో జతకట్టారు. నాడు చంద్రబాబు మీపై విమర్శలు మర్చి ఇప్పుడు మిత్రత్వం కొనసాగిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చిన మోడీ దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో ఈ చట్టంపై వ్యతిరేకత వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని కల్లబొల్లి మాటలతో మూసివేయాలనుకుంటుంది. ఖచ్చితంగా ఇండియా కూటమి అభ్యర్థులు తమ సత్తా చాటుతున్నారు. ప్రజలకు వ్యతిరేక చట్టాలను తీసుకొని వచ్చిన వారికి ఆధిక్యం దూరం చేస్తారు. చంద్రబాబు నాయుడికి ఓ సలహా, ఈ చట్టాలను వెంటనే వెనక్కి పంపాలి. నిన్నటిదాకా శత్రువులు ఎలా మిత్రులు అయ్యారో సమాధానం చెప్పాలంటూ చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
అవుతున్నాయి. ఒక లాభం దాంట్లో కొనసాగేది మోదీ గారు ఆపేశాడు. ఏంటి లాభం? రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో. ఆ రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో ఏంటి అక్కడ ఆ చట్టం ఇచ్చిన అధికారం ఏంటి? దాదాపు 80% దేశ ప్రజానీకానికి ప్రతి నెల ప్రతి వ్యక్తికి సబ్సిడైజ్ మన బియ్యం లేకపోతే సబ్సిడైజ్ ధాన్యం ఇవ్వడానికి ఆ చట్టంలో ఆ అధికారం ఇచ్చింది. ఈ 80% ప్రజానీకానికి 3 రూపాయలు కిలోలో బియ్యం, 2 రూపాయల్లో మీ వీటు, 1 రూపాయికి మన దాల్. ఇది ప్రతి నెల ఇది ఇవ్వడానికి ఈ చట్టంలో ఈ అధికారం ఉంది. ఇది ఒక చట్టం. కోవిడ్ ప్రమాదం వచ్చిన తర్వాత అదే ప్రభుత్వం మీదే ఒత్తిడి వచ్చి 5 కిలోలు ఈ ధాన్యం నేను ఫ్రీగా ఇస్తాం, దాంతోపాటు ఈ 5 కిలోలు సబ్సిడైజ్ కూడా ఇస్తాం. ఎందువల్ల చాలా అవసరం ఉంది, అది ఇంకొక కథ. ఆ టైం వచ్చినప్పుడు ఆ కథ కూడా చెప్తాను. కానీ ఇప్పుడు మనం ఈ మొదటి కథలో ఉన్నాం. చెడ్డవారి చేతిలో అమృత కలశం చేరింది.
వాళ్ళు అమృతకాలం అమృతకాలం అంటున్నారు. వాళ్ళ చేతిలో నుంచి ఈ అమృతం తీసుకుని ప్రజానీకం కోసం తీసుకొచ్చి మన అభివృద్ధి కోసం మనం ఉపయోగించుకోవాలి. అసలు అమృతకాలం అంటే మోదీ గారిని గద్దె నుంచి దింపి ఆ కలశాన్ని మనం తీసుకొస్తే తప్పితే, అప్పుడు తప్పితే ఈ అమృతకాలం అనేది అసలు విధంగా రాదు. ఆ అమృతకాలం ఇక్కడికి తీసుకురావాలంటే ఇవాళ ఆయన్ని గద్దె నుంచి దించారు. మొదటి 2 ఫేజుల్లో ఈ ఓటింగ్ చూసిన తర్వాత మోదీ గారికి బీజేపీకి స్పష్టంగా అర్థమైపోయింది. ఇవాళ ప్రజలు వాళ్ళకి 400 సీట్లు 400 సీట్లు అన్నారు. ఎందుకు 400 సీట్లు? 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మేము రద్దు చేస్తాం. రాజ్యాంగం రద్దు చేయాలంటే ఆ రిజర్వేషన్ రద్దు చేస్తాం. అంటే సామాజిక న్యాయం అనే స్తంభం ఏదైతే మన రాజ్యాంగంలో ఉందో దాన్ని కాస్త మనం రద్దు చేస్తాం అని వాళ్ళ నాయకులు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇవాళ ఆ 400 ఆ స్లోగన్ వదిలేశాడు మోదీ గారు. వదిలేసి ఇవాళ ప్రతిరోజు ఈ మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టడమే కాదు, దీంతో పాటు ఈ 10 సంవత్సరాల్లో ఆయన చేసిన లూటు, ఆ లూటుకి చట్టాలకి ఆధారంగా ఇవాళ రాజకీయ కుంభకోణాలకి ఒక రకంగా లీగల్ స్టేటస్ ఇచ్చారు మోదీ గారు ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో. అంటే చాలా దుర్మార్గమైన పరిపాలన ఏదైతే జరుగుతుందో ఈ 10 సంవత్సరాల్లో ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా మనకి అర్థమవుతుంది. మూడు రకంగా వాళ్ళు ఈ రాజకీయ కుంభకోణాల్ని చాలా పెద్ద ఎత్తున పెంచారు. మొదటిది పెట్టుబడిదారుల దగ్గరికి వెళ్ళడం, అయ్యా నువ్వు ఎలక్ట్రల్ బాండ్స్ కొని మాకు ఈ డొనేషన్ ఇవ్వకపోతే ఈ ఈడీ సిబిఐని కాస్త మీ మీద పంపుతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. అందువల్ల ఆ భయం కోసం చాలామంది ఎలక్ట్రల్ బాండ్స్ కొని బీజేపీకి ఇచ్చారు. రెండోది జరిగిందంటే, మీ మీద ఈ కేసులు ఉన్నాయి కొన్ని కంపెనీల మీద, ఈ కేసుల్ని కానీ పరిశీలించకుండా ఉండాలంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొని మీరు ఆ డొనేషన్ ఇవ్వండి, ఆ కేసులు కాస్త మేము డ్రాప్ చేస్తాం. మా దగ్గర 60 రూపాయలు, మీ దగ్గర 70 రూపాయలు. ఇప్పుడు 5 కిలోలు 70 రూపాయలు కొనాలంటే ఎంత దొరుకుతుంది మీకు? 350 రూపాయలు. 5 కిలోలు బియ్యం దొరికింది. ఇప్పుడు మీకు మనకి అందరికీ 350 రూపాయలు అది కొనుక్కోవాలి బజార్ నుంచి. ఇలాగా రద్దు చేస్తూ వచ్చాడు. అంటే ఈ సౌకర్యాలు అందరూ ప్రజలు కూర్చుని ఉన్నారు, మంచి వాళ్ళు చెడవాళ్ళు, అంటే వాళ్ళ ఏవైతే పురాణంలో పేర్లు ఉన్నాయో నేను చెప్పలేదు, అవి చెప్తే నా మీద కేసు వేసేస్తారు, అంటే వాళ్ళ మీద ఈ రకంగా ఆరోపణ చేశారని.
మంచి వాళ్ళు పారిపోయిన తర్వాత కలశం ఓపెన్ చేసి దాంట్లో ఏముందా అని చూస్తే దాంట్లో ఏముంది? పాయిజన్. పాయిజన్ అంటే మనం దీనికోసం ప్రజలకి అనుకూలమైన విధానాలు అనుసరించాలి. మన దేశంలో గతంలో ఇందాక చెప్పినట్టు సాధనాలు ఏమీ తక్కువగా లేవు, కానీ దాని లాభాలు ఎవరు చెందుతున్నారు? పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, వాళ్ళ మోదీ గారి మిత్రులకి, లేకపోతే ప్రజలకి. ప్రజలకి కానీ చెందించాలంటే ఈ విధానాలు మార్చాలి. ఈ విధానాన్ని మార్చాలంటే ప్రజలకు అనుకూలంగా ఈ విధానాలు మార్చాలంటే ఆ రకమైన కూటమి అవసరం. ఏదైతే గతంలో అనేక కొత్త చట్టాలు తీసుకొచ్చి లాభం ప్రజానీకానికి అందించింది, ఆ యూపీఏ ప్రభుత్వంలో ఆ చట్టాలు ఏవైతే కొత్త చట్టాలు తీసుకురావడం జరిగిందో, right to information act, rural unemployment guarantee act, MNREGA, లేకపోతే దాంతోపాటు right to food security act కాస్త మార్పు చేయడం జరిగింది. సో ఈ రకంగా దేశం యొక్క మన ఆస్తిని లూట్ చేసుకోవడమే కాదు, ఈ ఆస్తి ఒక ఫైదాకి అది కాస్త వాళ్ళ మిత్రులకి చెందించడం, దాంతోపాటు నిరుద్యోగం మన స్వాతంత్రం తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఎక్కడా పెరగడం ముందు చూడలేదు. 42% మన యువజనులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ BA BSc చేశారో, అంటే ఇవాళ మన దేశంలో రెండు భారతదేశాన్ని సృష్టి చేస్తున్నారు మోదీ గారు. ఒక భారతదేశం ధనికులకి, రెండో దాన్ని తీవ్రంగా ఇవాళ నష్టం దానికి జరుగుతుంది. దాంతో సామాజిక న్యాయం చూడండి. ఇవాళ మన 46 చాలా సీరియస్ అసాల్ట్ మహిళల మీద జరుగుతున్నాయి దేశంలో ప్రతి గంట. ఈ రకంగా ఈ రేటు పెరుగుతుంది. డొనేషన్లు ఇస్తున్నారు కాంగ్రెస్కి అదానీ అంబానీ గారు. అదానీ అంబానీ గారికి లాభాలన్నీ చెందాయి మోదీ గారి ప్రభుత్వం వల్ల. 17 ఆశ్చర్యకరమైన ఈ ఆరోపణ కాంగ్రెస్ని వాళ్ళు మద్దతు చేస్తున్నారు అని మోదీ గారు చెప్పడం, ఇది స్పష్టంగా కనిపించే విషయం ఏంటి? మోదీ గారికి దేశంలో ఆ ఓటమి రావడానికి, దానికి ఆపుకోవడానికి ఇవాళ మన పాత సామెత చెప్పినట్టు వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ప్రతి ఆయన చేస్తున్న ఉపన్యాసంలో ఆరోపణ కాస్త ఆయన పెట్టడం జరుగుతుంది. మన దేశంలో ఉన్న పద్ధతి, మీరు నేను మొదటి ఓటు వేయడం మన ఎంపీకి వేస్తాం, ప్రధానమంత్రికి వేయం. మన ఎంపీలు గెలిపించుకుంటాం, ఆ గెలిచిన ఎంపీలు వాళ్ళు ప్రధానమంత్రిని నిర్ణయిస్తారు. అందుకోసం అది మనిషి చెప్పాల్సిన ఆ రకమైన ఇది ప్రణాళిక కాదు మనది. ఎంపీలు ఎన్నికైన తర్వాతే కదా ప్రధానమంత్రి.
ఇప్పుడు మీరు ప్రధానమంత్రి, మీరు ఎన్నికల్లోకి వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని ఓడిస్తారు.
పరిపాలించినటువంటి పాలకులంతా కూడా ఈ దేశంలో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు. నాకు ఉన్నటువంటి విద్యార్థి దశ నుంచి రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తిగా, నేను చదివిన పుస్తకాల ఆధారంగా ఏ రోజు కూడా భారత జాతి ప్రమాదంలో పడలేదు.
దాని తర్వాత ఏమవుతుంది? అందుకోసం మన ప్రణాళిక అర్థం చేసుకోండి. మీరు ఎంపీలు ఎన్నికలు అయిన తర్వాత ప్రధానమంత్రి
ఇవాళ ప్రమాదంలో పడింది.
అంటే గతంలో అనౌన్స్
ఇవాళ భారత
అనౌన్స్మెంట్ జరుగుతుంది.
చేసి వెళ్ళేవాళ్ళు కదా, గతంలో అనౌన్స్ చేసి వెళ్ళేవాళ్ళు కదా.
జాతి ప్రమాదంలో పడింది. భారత రాజ్యాంగం ప్రమాదంలో పడబోతా ఉంది.
మనం ఎన్నికలు చూస్తే ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు?
భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడతా ఉంది.
అది తప్పు. గతంలో కూడా మీరు తప్పు అడిగారు.
ఎక్కడికక్కడ చూసినా ఎవరైనా ప్రశ్నించారా, అయ్యా మా పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడాలంటే
ఎప్పుడు? 2004లో
సార్ ఇటు చూడండి సార్.
ఉద్యోగాలు మీరు పరిస్థితులు గొడవలు జరుగుతూ దాని గురించి మాట్లాడండి.
అటల్ బిహారీ వాజ్పేయి గారికి ప్రత్యామ్నాయం ఎవరు? మీ ప్రధాని ఎవరు? వచ్చాడా ప్రధాని?
సార్ ఇటు చూడండి
10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారు ఉన్నాడా ప్రధానంగా?
మాకు నీళ్ల ప్రాజెక్టు కానీ లేదా మౌలిక సదుపాయాలు కానీ గురించి మాట్లాడితే హిందుస్థాన్ పాకిస్తాన్ అంటారు.
అందుకోసం ఎందుకు ఇలాంటి ప్రశ్నలు? దీనికి ఏవి అసందర్భమైన ప్రశ్నలు.
ఈ విధంగా హిందుస్థాన్ పాకిస్తాన్ ప్రయత్నం చేసే ప్రజలు ఉంది.
ఫస్ట్ ఎంపీలుగా నొక్కుతారు, అది స్పష్టం కానివ్వండి. దాని తర్వాత ఈ ప్రశ్నకి ప్రాసంగిక వస్తుంది.
నేను చాలా పరిశీలన చాలా గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాను.
సార్. ఇండియా కూటమి గెలిస్తే పాకిస్తాన్కి తాకట్టు పెడతారని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు.
ఎప్పుడైతే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడైతే వామపక్ష
దీని మీద ఏ విధంగా
అదే వాళ్ళు చేస్తున్న ఆరోపాలు.
పార్టీలు బలహీన పడ్డాయో, ఇటువంటి దుర్మార్గ రాజకీయ పార్టీలు బలపడి ప్రభుత్వంగా చూడగలిగారు.
ఇప్పుడు వాళ్ళు గెలిచిన ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన పని ఏంటి? దేశాన్ని తగలబెట్టారు కదా,
తమకున్నంత ప్రభావిత మీడియా ద్వారా ప్రజల పరిస్థితి ఇవాళ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది అని
ఇప్పుడు ప్రజల్ని తగలబెడుతున్నారు. సో వాళ్ళని గద్దె నుంచి దింపాలి, మన దేశాన్ని కాపాడుకోవడానికి.
నిత్యావసర సరుకులు కానీ అన్ని కానీ వాళ్ళు పెంచుకుంటా వెళ్తే రాష్ట్రాల మీదకి బాండా వేస్తున్నారు.
చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎంత దుర్మార్గం అంటే ఎవరికైనా సామాజిక
దీన్ని ఏ విధంగా
అరే ఎలక్ట్రల్ బాండ్స్లో ఎవడు సంపత్తి పెరిగింది?
ఆర్థిక పరిస్థితులు, రాజ్యాంగం ప్రకారం కానీ ఒక మనిషిని ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా అవసరాలు ఉంటాయి, ఏ విధంగా అతని హక్కులు ఏంటి, బాధ్యతలు ఏంటి, ఏ విధంగా సమర్థతగా ఉండాలి,
ఈ పిఎం కేర్స్ అనే దాంట్లో 10,000 కోట్ల రూపాయలు ఎవరిది సంపత్తి పెరుగుతోంది? ఇప్పటి వరకు వాళ్ళు చేసిన మన దేశం మీద ఎవరి సంపత్తి పెరిగింది? ఇప్పుడు బీజేపీ చేతుల్లోకి సొమ్ము ఎన్నికల్లో కనిపించడం లేదా? అది వచ్చింది. అది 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 స్పష్టంగా అడగండి.
సమాజమైనటువంటి ఒక గొప్ప ప్రజాస్వామ్యంగా
ఎవరు ఇవాళ అమ్ముకుంటున్నారు మన దేశాన్ని?
దాని నిర్వీర్యం
మన దేశం యొక్క ఆస్తిని అమ్ముకునే వాళ్ళు ఎవరు? ఈ 10 సంవత్సరాల్లో ఈ లూటు మన బీజేపీ ప్రభుత్వం ద్వారా జరిగింది.
దేవాలయమైన పార్లమెంట్లో నరేంద్ర మోడీ పార్లమెంట్ మంత్రి ఒక పార్లమెంట్ సభ్యుడు మేము ఈసారి గెలిస్తే
సార్, ముఖ్యమంత్రులు సైతం అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటున్నారు. దేశంలో ఇలాంటి పరిస్థితులు దేనికి దారితీస్తాయని చెప్తారు మీరు?
జైలు సంకేతాలు
రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం కూడా అతని మీద ఏ చర్య లేకపోవడం అనేటటువంటి
ముఖ్యమంత్రి గారు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళ మీద ఏంటి ఛార్జు?
సార్ ఇటు చూడండి
ఎంత దుర్మార్గమైన చర్య ఒక్కసారి ఆలోచించాలి.
ఛార్జ్ ఏంటి? అది కోర్టు ముందుకు రాలేదు.
సార్. సార్
అందుకోసం ప్రజలారా, ఏది ఏమైనా ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ భావజాలానికి, నరేంద్ర మోడీ విధానాన్ని ఓడించగలిగినటువంటి శక్తి
ఆ ఛార్జ్ లేకుండా మీరు అరెస్ట్ చేసి జైల్లో పెడితే దాని అర్థం ఏంటి? తిన్నగా ఫ్యాషిజమే కదా, అది ఫ్యాషిజమే కదా. నీకు ఛార్జ్ లేకుండా జైల్లో పెట్టడం అంటే అర్థం ఏంటి?
ఇండియా కూటమి ఎక్కడికక్కడ బలోపేతం అవడం వల్ల
భయపెట్టడం, బెదిరించడం బీజేపీకి లక్ష్యంగా మారిపోయిందని చెప్పి,
అంటే
భయపెట్టడం అనేది బీజేపీకి అలవాటుగా మారిపోయింది అంటున్నారు.
ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు.
అలవాటు, వాళ్ళు బీజేపీ అలవాటుగా మారిందనే కాదు, వాళ్ళ అసలు వాళ్ళ స్వభావమే అది, వాళ్ళ స్వభావమే అది.
కాబట్టి నరేంద్ర మోడీ భయపడి పడిపోయి ఏదేదో మాట్లాడేటటువంటి పరిస్థితి వస్తా ఉన్నారు.
భయపెట్టి ప్రజల్ని దానికి ఆధారంగా వాళ్ళు పరిపాలన చేయడం.
ఈ రాష్ట్రానికి మరి ఈ రాష్ట్రానికి మీ అందరికీ తెలుసు, అమరావతి అనేటటువంటి రాజధానికి ఆ
400 సీట్లు వస్తాయి, మేము
చేస్తాం, రాజ్యాంగాన్ని కూడా మార్చే ఇదిగా ప్లాన్ చేస్తామని చెప్తున్నారు.
రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చెప్పిన మాట ఏంటి?
అదే చాలా పెద్ద ఆ రకమైన ఇది ప్రకటనలు చేశారు, చాలా గొప్పగా చేశారు.
ఢిల్లీని మించిన రాజధాని ఇస్తానన్న మాట వాస్తవం అన్నాడా?
కానీ మొదటి 2 ఫేజుల్లో ఎలక్షన్ చూశాక దాని తర్వాత ప్లేట్ మారింది కదా.
ఢిల్లీని మించిన రాజధానిని ఏమిస్తాడు ఢిల్లీని మించిన రాజధాని?
ఇప్పుడు 400 సీట్లు గురించి మాట్లాడుతున్నాడా మోదీ గారు?
ఒక నీళ్లు, ఒక కుప్పెడు మట్టి తీసుకొచ్చి గంగా
ప్రతిరోజు ప్రతి స్పీచ్లో శుద్ధ అబద్ధాలు, అబద్ధాలకు ఆధారంగా మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొట్టి దానికి ఆధారంగా వాళ్ళ ఆ కమ్యూనల్ ఓటు బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకోవడానికి ప్రయత్నం.
గంగా గంగాకి పానీ లేకున్నాడో, ఇదిగో ఈ మట్టి ఢిల్లీ పార్లమెంట్ నుంచి తీసుకొచ్చాను, దీని సాక్షిగా
సార్, ఇవాళ విజయవాడలో రోడ్ షో చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ పర్యటన చేస్తున్నారు.
మన క్యాపిటలే లేకుండా చేశాడు.
ఇన్నాళ్ళు లేని బీజేపీ ఊపు ఇప్పుడు కనబడుతుంది అంటారా?
అసలు క్యాపిటల్ గురించి మాట్లాడే ప్రయత్నం
అదే ఆ బీజేపీకి ఇవాళ కొత్త ఒక లైఫ్ ఇచ్చింది ఎవరు?
చట్టంలో పెట్టింది ఏంటి? అమరావతి రాజధాని కావాల్సిన ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి చట్టంలో పెడితే ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గ పార్టీలు కాంట్రాక్టర్లు మారుతున్నారు తప్ప అమరావతి రాజధాని రైతులు అలాగే అల్లాడిపోతా ఉన్నారు, కేవలం నటిస్తా ఉన్నారు.
ఆ కొత్త లైఫ్ ఇచ్చింది తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి ఆ కూటమి. లేకపోతే బీజేపీకి ఇవాళ ఒక పునర్జన్మ కింద ఆంధ్ర రాష్ట్రంలోకి తీసుకొచ్చింది వీళ్ళు. గత తెలుగుదేశం వాళ్ళు దాని తర్వాత నష్టం వాళ్ళే భోగించారు. అది ఆ రకంగానే జరుగుతుందని నేను భావిస్తున్నాను.
రైతులు జరుగుతుంది రియల్ ఎస్టేట్ కోర్టు వ్యాపారం చేసుకుంటున్నారు.
సార్, ఏపీ విషయానికి వచ్చేటప్పటికి land titling act.
మనకి రాజధాని లేనటువంటి
అదే బాబు.
2000 మే 13న ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దానిలో భాగంగా పార్లమెంటు నుంచి సిపిఐ తరఫున జంగల్ అజయ్ కుమార్ గారు పోటీ చేస్తా ఉన్నారు. అసెంబ్లీకి సిపిఎం పార్టీ నుంచి నేను పోటీ చేస్తా ఉన్నాను. ప్రధానంగా మంగళగిరి ప్రాంతంలో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. కార్పొరేషన్ అయిన తర్వాత ఇంటి పన్నుల భారాన్ని మోసారు తప్ప మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిగా విఫలమైన పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మొత్తం కూడా నీళ్లు భూగర్భ జలాలు ఇంకిపోయి నీళ్లు తాగే నీరు పనికి రాకుండా పోతా ఉంది. ఆ క్రమంలోనే భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించిన అవసరం ఉంది. ఆ క్రమంలో మేము ఆధునీకరిస్తామని చెప్పేసి ప్రజానీకానికి హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంటి పన్నులు తగ్గిస్తాము, చెత్త పన్ను ఎత్తేస్తాము, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను ఆధునికీకరిస్తామని చెప్పేసి ఆ క్రమంలోనే ఈ ప్రాంతంలో 26,000 మందికి ఇళ్ల స్థలాలకి పట్టాలు లేక పౌరంపోక స్థలాల్లోనో, ఇరిగేషన్ భూముల్లోనో, రెవెన్యూ భూముల్లోనో, ఫారెస్ట్, రైల్వే భూములు నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళందరినీ ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటా ఉన్నారు. ఆ స్థిర నివాసంలోనే వాళ్ళు రెగ్యులర్ చేసి వాళ్ళు అక్కడే ఉండే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మేము ప్రజానీకానికి హామీ ఇస్తా ఉన్నాము.
జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. నా ప్రధానమైనటువంటి లక్ష్యం అమరావతి రాజధాని సాధన, అలాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీల అమలు, దానికి సంబంధించినటువంటిది పార్లమెంటులో నా గళాన్ని వినిపిస్తాను. అలాగే వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లాగా ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి కూడా వ్యవసాయాధారితమైనటువంటి పరిశ్రమ లేదు. అందువల్ల వ్యవసాయాధారితమైనటువంటి పంటలకు సంబంధించినటువంటి పరిశ్రమల్ని నెలకొల్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. టోటల్గా గుంటూరు జిల్లా సమగ్రాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. ఇవాళ నాకు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళలో మరీ ముఖ్యంగా టీడీపీ వైపు నుంచి ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ 5,000 కోట్లతోటి గుంటూరు పార్లమెంటు ప్రజల్ని కొని గెలుస్తానని విర్రవీగుతూ ఉన్నాడు. ప్రజలు అంత అమాయకంగా ఏం లేరు. గతంలో లాగా మీ ఇష్టం వచ్చినట్టు ఆడిస్తుంటే ఆడటానికి ప్రజలు సిద్ధంగా లేరు. గుంటూరులో నీ ఓటమి ప్రజలు చూపించేటటువంటి చెంప దెబ్బని తెలియజేస్తూ, ఈ రోజున మీకు డబ్బుంటే నాకు ప్రజాబలం ఉందని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను అని తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలతో మేము సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా లాయర్లందరూ కూడా వ్యతిరేకించారు, మేధావులందరూ కూడా తప్పు పట్టారు, రాజకీయ పార్టీలన్నీ కూడా తప్పు పట్టినా ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నేను మాత్రం తగ్గేదే లేదు, దీన్ని కొనసాగిస్తానని ముందుకు తీసుకుపోయాడు. ఇప్పుడేమంటా ఉన్నాడంటే నేను కాదు, నీతి ఆయోగ్ చెప్పింది, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది కాబట్టి నేను చేశానని చెప్తా ఉన్నాడు. మరి నీతి ఆయోగ్ చెప్తే, సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పింది కదా, నీ ఒక్కడే ఎందుకు ముందున్నావు, ఎందుకు నీవు తీసుకొని వస్తా ఉన్నావు? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజ్ఞత ప్రదర్శించి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను విత్డ్రా చేసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా చెప్తాను, రేపు 13వ తేదీ జరిగే పోలింగ్లో మాత్రము రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వానికి ఓటేయరు, ఖచ్చితంగా ఓడించి తీరుతారు. ఆశ్చర్యం ఏమంటే బీజేపీ వాళ్ళ ఒకవైపు ఏమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావాలని చెప్పారు, ఇక్కడేమో మేము కూడా వ్యతిరేకమని డ్రామాలు ఆడుతా ఉన్నారు. ఈ డ్రామాలు కట్టి పెడితే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు కూడా నేను ఇచ్చే సలహా ఏమంటే, అయ్యా నీకు ఇంతో బాగుండే, ఇప్పుడేమో మోడీని ఎంట పెట్టుకొని తిరుగుతా ఉన్నావు, మోడీని ఎంట పెట్టుకొని తిరిగితే మాత్రం నీ గ్రాఫ్ పడిపోతా, నీకు సీట్లు పోతాయి. కాబట్టి మోడీని పక్కన పెట్టుకొని నీ ఓటు నీవు అడుక్కుంటే బాగుంటుంది తప్పితే నేను ఎన్డీఏలో చేరా, మోడీతో ఉంటా, మోడీ బ్రహ్మాండం అంటే ఖచ్చితంగా మోడీ పోతాడు, మోడీతో పాటు నీవు కూడా పోతావు.
సార్, ఒక్క నిమిషం.